వీక్షకులందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్న ప్రత్యేకమైన గ్రహ సంపత్తిని చూస్తే అక్టోబర్ 10వ తారీఖు దగ్గర నుండి గురువు యొక్క వక్రగతి ప్రారంభమవుతూ ఉన్నది. తత్ఫలితంగా ఈ రాశి వారికి కొంత గురుబలం తగ్గుతుంది. అయితే 13వ తారీఖున శుక్రుడి యొక్క మార్పు, శుక్రుడు ఇప్పటికీ యోగిస్తూ ఉన్నారు, తదుపరి కూడా యోగిస్తారు కాబట్టి శుక్రబలం ఉన్నది. 18వ తారీఖు రవి యొక్క మార్పు, తృతీయంలో రవి ఇప్పుడు యోగిస్తూ ఉన్నారు. 18వ తారీఖు తర్వాత అర్ధాష్టమ రవి కాబట్టి రవి కొంత ప్రతికూలంగా ఉంటారు. కుజుడు ఇప్పుడు 12వ స్థానంలో ఉండగా 21వ తారీఖు నుండి జన్మ కుజుడుగా ఉంటారు. ఏదైనా కుజుని యొక్క పీడ అధికంగా ఉన్నది. 30వ తారీఖున బుధుడు మారుతారు. ఇప్పుడు బుధుడు మారినా మారకపోయినా రెండు చోట్ల కూడా మీకు అనుకూలంగానే ఉన్నారు. అలాగే వక్రించినటువంటి శనేశ్వరుని యొక్క ఫలితం, రాహు యొక్క ఫలితాన్ని మనం ప్రధానంగా చేసుకున్నప్పుడు గురుబలం తగ్గడం, రవి బలం తగ్గడం, కుజుని యొక్క పీడ, శని యొక్క పీడ, ఈ నాలుగు గ్రహాలు కొంత అధికంగా వేధించేటువంటి గ్రహాలుగా మనం చెప్పవచ్చును. వ్యయంలో ఉన్న కుజుడు జన్మరాశిలోకి రావడం వల్ల జ్వరం ఖడ్గవ్రణం చైవ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే సప్తమాన్ని వీక్షిస్తారు. శనికి కుజుడికి షష్టాష్టకాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి స్థితి వల్ల అటు జీవిత భాగస్వామి తాలూకు ఆరోగ్యంపై ఇది ప్రభావాన్ని చూపెడుతుంది. అలాగే వ్యాపారం, భాగస్వామ్య వ్యాపారం, వంశపారంపర్య వ్యాపారాలపై ఇది ప్రభావాన్ని చూపెడుతుంది. అలాగే ఎవరైతే కుజ సంబంధమైనటువంటి కారకత్వాలను కలిగి ఉన్నారంటే ఆయా వ్యాపారాలు కానీ ఆయా రంగాల్లో ఉద్యోగాలు కానీ చేస్తూ ఉన్నారు. ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ, మెషినరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు, వెల్డింగ్ షాపుల్లో పనిచేసేవారు, స్పేర్ పార్ట్స్ అమ్ముకునేటువంటి వారు, న్యాయస్థానాల్లో పనిచేసేవారు, రక్షక శాఖల్లో పనిచేస్తూ ఉన్నటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండేటువంటి వారు, వీరందరికీ కూడా ఈ మాసం కొంత ఇబ్బంది పెట్టేటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చును. ఈ శనికుజుల యొక్క షష్టాష్టక స్థితి, ఆ ప్రభావం ఎక్కువగా భరించేటువంటిది కర్కాటక రాశి వారు కాబట్టి ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆకస్మిక ప్రయాణాలు చేయకూడదు. ఎవరిని నమ్మి ఎక్కడా కూడా పెట్టుబడులు పెట్టకూడదు. కోపంలో కానీ, బాధలో కానీ, సంతోషంలో కానీ నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రత్యేకించి ఉద్యోగాన్ని అకారణంగా వదిలిపెట్టకూడదు. ఉద్యోగాన్ని మారేటప్పుడు, ఉద్యోగాన్ని వదిలిపెట్టేటప్పుడు ఇంకొక భరోసా ఉంటేనే దాన్ని వదిలి ముందుకు వెళ్ళాలి తప్పితే అన్యత్రా ఉద్యోగ వ్యాపారాలని మధ్యలో మార్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఇవి కూడా అంత శుభ ఫలితాలని ఇవ్వవు, చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే జీవిత భాగస్వామి మీతో ప్రవర్తించేటువంటి తీరు, అలాగే వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరంగా కనబడుతూ ఉన్నాయి. కుటుంబ పరంగా ఎక్కువ శ్రద్ధ పెట్టవలసినటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చును. అనగా కుటుంబ సభ్యుల్లో అటు తోబుట్టువుల్లో కానీ లేదా దగ్గర వారు, బంధుమిత్రాదులు వీరందరూ ఎవరైతే ఉన్నారో వారు మీతో మెలిగేటువంటి విధి విధానాల్లో మార్పులు వస్తూ ఉంటాయి. అకారణమైనటువంటి నిందారోపణలు చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రత్యేకించి పనిగట్టుకుని మిమ్మల్ని తిట్టిపోస్తూ ఉండడం, మీ మీద దుష్ప్రచారం చేస్తూ ఉండడం, ఇదే వారి పనిగా పెట్టుకుంటూ ఉంటారు. ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి భూములు కానీ, ఇళ్ళు కానీ, స్థలాలు, పొలాలు ఇటువంటివి అమ్మకాలు కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యాక్రాంతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అనగా వంశపారంపర్యంగా వస్తున్న ప్రాపర్టీస్ కానీ లేదా మీ ప్రాపర్టీస్ కానీ అన్యుల చేతికి చిక్కడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి న్యాయస్థానాలకి సంబంధించినటువంటి విషయాలు కానీ లేదా ప్రభుత్వపరమైనటువంటి విషయాలు కానీ కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ వాటి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. మరీ ముఖ్యంగా 18వ తారీఖు లోపు ఉండేటువంటి పరిస్థితులు కొంత సాధారణంగానే ఉన్నాయి. అనగా ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఈ మాసంలో చేయదలిచి వస్తే 18కి ముందు వాటిని పూర్తి చేసేసుకోండి. ఎందుకంటే రవి బలం ఉన్నప్పుడు కొన్ని కొన్ని గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా రవి ఉత్సాహాన్ని ఇస్తూ ఎక్కడికక్కడ మీకు ముందుకు వెళ్ళేటువంటి సావకాశాన్ని ఇస్తారు. కాబట్టి తృతీయ రవి యొక్క బలం ఉన్నప్పుడే ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. బుధ శుక్రులు ఎలాగో మీకు ఈ నెలంతా అనుకూలంగా ఉన్నారు కాబట్టి లౌక్యాన్ని, తెలివితేటల్ని, అలాగే కుటుంబం మొత్తాన్ని నడపగలిగేటువంటి శక్తిని, ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా ముందుకు వెళ్ళగలిగేటువంటి ఆత్మస్థైర్యాన్ని, ఓర్పుని, సహనాన్ని కూడా ఆ రెండు గ్రహాలు ఇస్తాయి. అలాగే ఎక్కడికక్కడ మీరు చాలా కష్టపడవలసినటువంటి పరిస్థితుల్లో ఆ కష్టాన్ని తగ్గించి కొంత మీరు రిలాక్స్ అయ్యేటువంటి విధంగా కూడా శుక్రబుధులు ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి 18వ తారీఖు లోపు ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవడం, అలాగే ఈ మాసమంతా అనుకూలిస్తూ ఉన్నటువంటి బుధ శుక్రవారాల్లో ఒకవేళ ఏదైనా ముఖ్యమైన పనులు చేయవలసి వస్తే బుధవారం శుక్రవారాల్లో మాత్రమే వాటి కోసం ముందుకు వెళ్ళాలి. తప్పితే మిగతా వారాల్లో, మిగతా రోజుల్లో ఏ పని కోసం ముందుకు వెళ్ళకూడదు. ప్రత్యేకించి బుధవారం శుక్రవారం ముందుకు వెళుతూ శనివారాన్ని మంగళవారాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ ఉండాలి. అలాగే శనివారం మంగళవారాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఆ రెండు రోజుల్లో జరిగేటువంటి విషయాలు కొంత బాధ పెడుతూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఆ వాటిని ప్రత్యేకించి దృష్టిలో పెట్టుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ మాసంలో ఉద్యోగస్తులకి సాధారణమైన స్థితిగతులు ఉన్నాయి. ఉద్యోగంలో అనుకోని ఆటంకాలు ఎదురవ్వడానికి, ఎందుకంటే దశమంలోకి గురుడు వెళ్ళేటువంటి ఫలితాలని ఆయన ఇస్తూ ఉన్నారు. లాభంలో వక్రించి ఉన్న గురుడు కాబట్టి ఆయన దశమ ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఉద్యోగంలో మార్పుల్ని, ఉద్యోగంలో కొన్ని ఇబ్బందుల్ని కలగజేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ శనేశ్వరుడు కూడా అటు చిన్నపాటి అనారోగ్య సమస్యలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు గ్రహాలకి సంబంధించినటువంటి తశాంతి చేసుకోవాలి. అంటే ఈ మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చేటువంటి రోజున అలాగే ప్రత్యేకించి శని త్రయోదశులు కానీ మాస శివరాత్రి రోజున పరమేశ్వరుడికి ఖచ్చితంగా రుద్రాభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని కానీ ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయడం, సోమవారాల్లో ప్రదోషకాలంలో నంది దగ్గర దీపం పెట్టడం, ఇటువంటి వాటిల్లో ఏ ఒక్క పని చేసినా సరే ఈ గ్రహస్థితి బాధ నుండి బయటపడచ్చు. ఇంకొకటి ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేయడం, అనగా సర్పసూక్తంతో జంట సర్పాల యొక్క విగ్రహానికి చక్కగా అభిషేకాదులు చేసుకోవడం, మంగళవారం నాడు మౌనవ్రతాన్ని పాటిస్తూ ఉండడం, సుబ్రహ్మణ్యాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం ఇత్యాది పనులు చేయడం వల్ల కూడా ఈ మాసంలో కొంత మంచి ఫలితాలను మనం ఆశించడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.